ప్రపంచ క్రికెట్లో team India fast bowler Jasprit Bumrah ఆధిపత్యం కొనసాగుతోంది. ఫార్మాట్తో సంబంధం లేకుండా అత్యుత్తమ పేస్తో చెలరేగిపోతూ ప్రత్యర్థి బ్యాటర్లకు చుక్కలు చూపిస్తున్న బుమ్రా రికార్డుల మీద రికార్డులు కొల్లగొడుతున్నాడు. తాజాగా ఆసీస్ టూర్లో తన డామినేషన్ కంటిన్యూ చేస్తున్నాడు. పింక్ బాల్ టెస్ట్లో ఈ బర్త్డే బాయ్ సరికొత్త రికార్డు సృష్టించాడు. రెండు వేల ఇరవై నాలుగులో టెస్టుల్లో యాభై వికెట్ల మార్కును అందుకున్న తొలి బౌలర్గా నిలిచాడు. ఉస్మాన్ ఖవాజాను అవుట్ చేసి ఈ రికార్డును అందుకున్నాడు. ఈ క్రమంలో బుమ్రా అరుదైన ఘనతలను సాధించాడు. ఓ క్యాలెండర్ ఇయర్లో ఫిఫ్టీ ప్లస్ టెస్ట్ వికెట్లు సాధించిన మూడో భారత ఫాస్ట్ బౌలర్గా చరిత్ర సృష్టించాడు. అంతకుముందు కపిల్ దేవ్, జహీర్ ఖాన్ మాత్రమే ఈ అరుదైన రికార్డును అందుకున్నారు. ఓ క్యాలెండర్ ఇయర్లో కపిల్ దేవ్ రెండు సార్లు యాభై ప్లస్ టెస్ట్ వికెట్లు సాధించాడు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో డెబ్బై నాలుగు వికెట్లు, పంతొమ్మిది వందల ఎనభై మూడులో డెబ్బై ఐదు వికెట్లు పడగొట్టాడు. ఇదిలా ఉంటే రెండు వేల రెండులో జహీర్ ఖాన్ యాభై ఒక్క వికెట్లు తీశాడు. కాగా ముప్పై ఒక్కేళ్ల బుమ్రా ఈ ఏడాది ఆడిన పదకొండవ టెస్ట్లో యాభై వికెట్ల మార్క్ను అందుకున్నాడు. ఓవరాల్ గా ఈ ఘనత సాధించిన ఏడో భారత బౌలర్గా బుమ్రా రికార్డులకెక్కాడు. ఓ ఏడాది టెస్టుల్లో కపిల్ దేవ్, జహీర్, బుమ్రాతో పాటు స్పిన్నర్లు అనిల్ కుంబ్లే, రవిచంద్రన్ అశ్విన్, హర్భజన్ సింగ్, రవీంద్ర జడేజా యాభై ప్లస్ వికెట్లు సాధించారు. రవిచంద్రన్ అశ్విన్ నాలుగు సార్లు ఫిఫ్టీ ప్లస్ టెస్టు వికెట్లు సాధిస్తే అనిల్ కుంబ్లే మూడు సార్లు, హర్భజన్ సింగ్, కపిల్ దేవ్ రెండు సార్లు ఈ ఘనతను అందుకున్నారు. కాగా బుమ్రా తన పుట్టినరోజున ఈ అరుదైన జాబితాలో చోటు దక్కించుకోవడం ఫ్యాన్స్ కు మరింత జోష్ ఇచ్చింది. ఇక పింక్ బాల్ టెస్ట్ లో పేస్ బౌలర్ల హవా కొనసాగుతోంది. మొదట బ్యాటింగ్ కు దిగిన టీమిండియా నూట ఎనభై పరుగులకు ఆలౌట్ అయింది. తెలుగు తేజం నితీష్ రెడ్డి నలభై రెండు, రాహుల్ ముప్పై ఏడు, గిల్ ముప్పై ఒక్క పరుగులతో రాణించారు. ఆసీస్ బౌలర్లో మిచెల్ స్టార్క్ ఆరు వికెట్లతో భారత్ను దెబ్బకొట్టాడు. కమిన్స్ రెండు, బొలాండ్ రెండు వికెట్లు తీశారు.